తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లోనైతే హాట్ టాపిక్ గా వినబడుతున్న పేరు ఏంటంటే ఈ కొంతకాలం మధ్య నుంచి అయితే కవిత. కవితను brs పార్టీ నుంచి బయటకు వెలేసిన తర్వాత అదే brs పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏమేం చేసిర్రు అని మొత్తం బయట పెడుతున్నది బయటలు కూడా కాదు, కవితనే. మళ్ళా కొద్ది కాలంగా హరీష్ రావును టార్గెట్ చేసి కవిత గో విపరీతంగానైతే విమర్శిస్తుంది. మళ్ళా ఒక కథనం అయితే వచ్చింది, కవిత రానున్న రోజులలో సిద్దిపేట మీద ఫోకస్ చేస్తుందట. ఒకసారి అయితే చూద్దాం మరి. ఇక ఇగో సిద్దిపేటపై కవిత నజర్. మొత్తం మీద సిద్దిపేట మీదనైతే కవితనైతే ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఎన్నికల్లో పోటీకి రంగం సిద్ధం, తెలంగాణ నడిబొడ్డున వెయ్యి గజాల స్థలం. అగో సిద్దిపేటనైతే తెలంగాణ నడిబొడ్డు అంటే మన సిద్దిపేటలోనైతే వెయ్యి గజాల స్థలం అయితే కవితనైతే కొనుగోలు చేసిందంటే. మరి ఫిబ్రవరి పదహారు ఫిబ్రవరి పదహారున భూమి పూజ, అన్ని పార్టీల యువతపై ఫోకస్, బతుకమ్మ జన్మభూమి నినాదాలతో ప్రణాళిక, ఆసక్తికరంగా సిద్దిపేట రాజకీయం. మొత్తం మీదనైతే కవితనైతే సిద్దిపేటనైతే ఒక నడిబొడ్డున సిద్దిపేట నడిబొడ్డునైతే వెయ్యి గజాల జాగా తీసుకుందట. భూమి పూజ ఫిబ్రవరి నెలల భూమి పూజ కూడా రంగం సిద్ధం చేసుకుందట. ఇక్కడ ఉన్నటువంటి ఇక అన్ని పార్టీలకు సంబంధించిన యువతను కూడా టార్గెట్ చేస్తున్నట్టు క్లియర్ అని అయితే తెలుస్తుంది. మొత్తం మీదనైతే హరీష్ రావును టార్గెట్ చేసి కవిత రానున్న ఎన్నికలలో పోటీ చేసేందుకైతే సిద్ధంగా ఉన్నట్లు క్లియర్ గానైతే కనబడుతుంది. సిద్దిపేట పోరాటాల గడ్డ తెలంగాణ ఉద్యమానికి పునాదులు పరిచిన నేల. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి kcr కు, ఆ తర్వాత హరీష్ రావు కంచుకోటగా సిద్దిపేట వర్ధిల్లుతున్నది. kcr తో హరీష్ రావుతో పోటాపడి డిపాజిట్ దక్కించుకోవడమే విజయమని ఇతర పార్టీలు భావించే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో kcr బిడ్డ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సిద్దిపేట గడ్డపై దృష్టి సాధిస్తున్నారు. సుశీరా, ఏదేమైనప్పటికీ సిద్దిపేట అంటే ఫస్ట్ గతంలో kcr, తర్వాత హరీష్ రావు కంచుకోటగా వాళ్ళ గుప్పిట్లనే సిద్దిపేట ఉంటుంది. ప్రతిపక్ష అప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు కూడా అసలు హరీష్ రావును ఎదుర్కొన్న శక్తి లేకుండా పోయింది. కానీ ఇక వాళ్ళతో వీళ్ళతో కాదు అని చెప్పి గత కొంతకాలంగానైతే హరీష్ రావును టార్గెట్ చేసి కవితనైతే విపరీతంగానైతే ఘాటు వాక్యాలు చేస్తుంది. ఇక వాళ్ళు వీళ్ళు ఏందని చెప్పి నేనే పోటీ చేస్తా అని రంగం అయితే సిద్ధం చేసుకున్నట్టయితే తెలుస్తుంది. తన పార్టీకి తన రాజకీయ ప్రస్థాన ప్రస్థానానికి కేంద్ర బిందువుగా సిద్దిపేటను మార్చుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఉత్తర దక్షిణ తెలంగాణ ప్రాంతాల మధ్య భాగంలో ఉన్న సిద్దిపేటను ప్రధాన భూమికగా మార్చుకోవడానికి ఎంపిక చేస్తున్నట్టు సమాచారం. సిద్దిపేట సమీపంలోని రంగంపల్లి రాజీవ్ రహదారిపై ఉన్న తెలంగాణ అమరవీరుల స్తూపం సమీపంలోని ఆమె ఇప్పటికే వెయ్యి గజాల స్థలాన్ని సేకరించినట్టు సమాచారం.
జలం బాటలో భాగంగా ఫిబ్రవరి పదహారున ఆమె సిద్దిపేటకు రానున్నారు. ఆ సమయంలో నిర్ణయించిన స్థలంలో భూమి పూజ నిర్వహించి పార్టీ భవన నిర్మాణానికి సన్నాహాలు చేయనున్నట్లు సమాచారం. ఫిబ్రవరి పదహారునైతే కవితనైతే సిద్దిపేటకు రానున్నారట. సిద్దిపేట నడిబొడ్డున అమరవీరుల స్తూపం ఆ అక్కడ సైడు ఉన్నటువంటి ఏరియాలో వెయ్యి గజాల జాగానైతే కవిత తీసుకున్నట్లయితే క్లియర్ గా సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ మరి కవిత తర్వాత పోటీ చేస్తా చేయదా అంటే దీన్ని బట్టి చూస్తే మాత్రం కవిత మాత్రం హరీష్ రావు మీద ధీటుగా ఎదుర్కోవడానికి అయితే సిద్దిపేట నుంచి బరిలో నిలబడినట్టు తెలుస్తుంది. మరి కవిత అయిన సిద్దిపేటకు వస్తే మరి హరీష్ రావు పరిస్థితి ఎట్లా? ఎందుకంటే కవిత అంటే kcr గారి కుమార్తె, హరీష్ రావు అంటే కేవలం అల్లుడు. అంటే గతంలో kcr ప్రాతినిధ్యం వహించిన సిద్దిపేట మరి kcr బిడ్డైనా స్వయంగా వచ్చిన పోటీ చేస్తుంది కాబట్టి మరి జనాలు ఎటువైపు ఉంటారు? హరీష్ రావు కొన్ని రోజుల నుంచి kcr ఇక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత హరీష్ రావే ప్రాతినిధ్యం వహిస్తుండు. మరి ఎట్లా? మరి హరీష్ రావుకు బలం ఎక్కువ ఉంటుందా, కవితకు బలం ఎక్కువ ఉంటుందా? మరి ఒకవేళ కవిత అయినా పోటీ చేస్తే వీరిద్దరిట్లలో ఎవరు గెలుస్తారు? మొత్తం ఏనైతే ఏదేమైనప్పటికైతే కవితనైతే సిద్దిపేట టార్గెట్ చేసింది. హరీష్ రావును గద్దె దించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నట్టు టీ క్లియర్ గా అయితే కనిపిస్తుంది.